పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ పట్టణంలోని Jagityal పట్టణంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల నూతన భవనంలో తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ ఓటు హక్కు వజ్రాయుధమని, ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. పాజిటివ్ ఓటింగ్ జరుగుతుందని, ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్నారని ఆమె పేర్కొన్నారు.
One ninety eight, one ninety two ఎంతమంది? ఇరవై రెండు. ఇరవై రెండు కదా?
Jagityal పరిసర ప్రాంతాల ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు అందరి అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే భావితరాల భవిష్యత్తు బాగుండాలన్నా, మన ఫ్యూచర్ ఏదైనా బాగుండాలి అని అంటే ప్రతి ఒక్కరు వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఈరోజు వచ్చే ఐదు సంవత్సరాలు మన జీవితం బాగుండాలి, మనకన్ని పనులు జరగాలి అంటే ఎవరు ఇంట్లో రెస్ట్ తీసుకోకుండా ప్రతి ఒక్కరూ బయటికి వచ్చి ఓటు హక్కు వేయాలి, మీ ఓటు హక్కు వినియోగించుకోవాలి. అట్లాగే కాసేపు అయినాక వెళ్దాంలే అని చెప్పేసి ఎవరు అనుకోవద్దు. అందరూ పొద్దున్న పూట వస్తే బాగుంటుంది, ఎందుకంటే కొంచెం చల్లగా ఉంది కాబట్టి అందరూ ఆలోచించి పొద్దున్నే వచ్చి అందరూ ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఎవరైతే మన జీవితాన్ని డిసైడ్ చేయాలి, మన పనులు కావాలి అని మీరు అందరూ అనుకుంటే ఖచ్చితంగా ఈ ఓటు అనే ఆయుధాన్ని మనందరం వినియోగించుకొని మన భవిష్యత్తును బాగు చేసుకోవాలి. ఎవరు మన కోసం నిరంతరం కృషి చేస్తారు, ఎవరు మన కోసం పనిచేస్తారు, ఎవరు ఎప్పుడు మన కోసమే ఆలోచిస్తారు, ఎవరు మన కోసం పనులు చేస్తారు అనే ఆ వ్యక్తిని మనం నిర్ణయించుకొని వాళ్ళ కోసం మనం ఓటేయాలని అందరినీ Jagityal పట్టణ ప్రజల ప్రాంత పరిసర ప్రాంతాల ప్రజలందరికీ కోరుకుంటూ.